ప్రతి మగాడికి ఒక ఎండ్లెస్ పవర్ సోర్స్ ఉంటుంది. అయినా కూడా 99% మగాళ్ళు దాన్ని వదులుకుంటారు. వాళ్ళు వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటారు. నేను మీ మైండ్కున్న పవర్ గురించి మాట్లాడుతున్నాను. ఈ వీడియో పొలిటికల్గా కరెక్ట్ కాదు కాబట్టి ఇది డిలీట్ అవ్వచ్చు. కాబట్టి ఇది డిలీట్ అవ్వకముందే లాస్ట్ వరకు చూడండి. మగాళ్ళు వాళ్ళ మైండ్కున్న పవర్ని వదులుకునే 2 వేస్ని మనం డిస్కస్ చేద్దాం. నెంబర్ 1, సెల్ఫ్ బిట్రేయల్. చాలా మంది వాళ్ళ ఓన్ మైండ్ వల్ల వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటారు. ఇది జాగ్రత్తగా వినండి. మీ మైండ్ అనేది మనం ఊహించిన దానికంటే చాలా పవర్ఫుల్. ఒక బలహీనమైన ఆలోచనను మీ మైండ్ అనేది నమ్మడానికి మీరు అలౌ చేస్తే ఆ ఆలోచన అనేది రియాలిటీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు క్యాన్సర్ పేషెంట్స్ని తీసుకుందాం. ఫస్ట్ క్యాన్సర్ పేషెంట్ ఇంకా నా పని అయిపోయిందని, నా వల్ల కాదని అనుకుంటాడు. క్యాన్సర్ ఇప్పటికే స్ప్రెడ్ అయింది, ఇంకా నా లైఫ్కి అర్థం లేదని అంటాడు. ఒక్కసారి గెస్ చేయండి, అతని మైండ్కున్న ఒక పవర్ఫుల్ ఫోర్స్ అనేది దాన్ని నిజం చేయబోతుంది. సబ్ కాన్షియస్గా అతని బాడీ అనేది సాధ్యమైనంత తీవ్రంగా పోరాడదు. తనకి హీల్ అయ్యేంత ఎబిలిటీ ఉన్నా కూడా తన డిమోటివేటింగ్ యాటిట్యూడ్ వల్ల తనకి హీల్ అవ్వదు. అతను తన లైఫ్ని తనే ముగించాలని డిసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు సెకండ్ పేషెంట్ని చూద్దాం. అతను జెనెటిక్గా చాలా స్ట్రాంగ్ అని, క్యాన్సర్తో చనిపోవడానికే తనకి రాసుందని అతనికతను చెప్పుకుంటాడు. చాలా స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉంది కదా, మేబీ తన పాజిటివ్ యాటిట్యూడే తనని క్యాన్సర్ నుండి కాపాడుతుంది. అతను గ్రాస్ప్ చేసుకునే సన్లైట్ అండ్ అతను తాగే నీళ్లు తనకున్న క్యాన్సర్ నుండి డైరెక్ట్గా అతన్ని నయం చేస్తున్నాయని అతను మోటివేట్ చేసుకుంటాడు. అతను ప్రతిరోజు చేసే కొన్ని ఎక్సర్సైజెస్ అండ్ అతను తినే ప్రతి ఫుడ్ కూడా అతన్ని క్యూర్ చేస్తున్నాయని చెప్తాడు. మేబీ అతను భ్రమలో ఉన్నాడా? మేబీ ఉండొచ్చు. మీకు ఒక విషయం తెలుసా? ఈ సెకండ్ పేషెంట్ కూడా చనిపోవచ్చు. కానీ ఈ సెకండ్ పేషెంట్ తను సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ని సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ చేసుకున్నాడు. కాన్షియస్గా, సబ్ కాన్షియస్గా అతని బాడీ అనేది ఫైట్ చేస్తుంది. అందుకే అప్పుడప్పుడు కొంతమంది హీలింగ్ ప్రాసెస్ని చూసి డాక్టర్సే షాక్ అవ్వడం మీరు చూస్తారు. వాళ్ళు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేరు. సైన్స్ అనేది అమేజింగ్గా ఉంటుంది, కానీ అది కేవలం హ్యూమన్ మైండ్ని మాత్రమే అర్థం చేసుకునే ఒక ఇన్ఎక్స్పీరియన్స్డ్ స్టడీ. అందుకే స్టడీస్ ఇంకా సైన్స్ పైన వాళ్ళ ఒపీనియన్స్ని మాత్రమే బేస్ చేసుకునే చాలామంది స్మార్ట్ పీపుల్ తరచుగా ఒక వీక్ మైండ్ని కలిగి ఉంటారని మీకు అర్థమైపోతుంది. వీళ్ళు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు. మీ ఓన్ మైండ్కున్న పవర్ని తక్కువ అంచనా వేయకండి. మీ మైండ్ మిమ్మల్ని మోసం చేయడానికి ఛాన్స్ ఇవ్వకండి. మైండ్కి ఎంత పవర్ ఉందంటే అది మనం మెజర్ చేయడం చాలా కష్టం. అంటే అది అంత గొప్పదని అర్థం. మీరు ప్రపంచంలోని గొప్ప సైంటిస్టులందరినీ తీసుకొని ఒక రూమ్లో ఉంచిన పెద్ద మ్యాటర్ ఏం కాదు. వాళ్ళు హ్యూమన్ మైండ్కి ఉండే సర్ఫేస్ వరకు మాత్రమే స్ట్రెచ్ చేయగలరు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. తల్లి పాలు ఇవ్వడం అనేది ఫార్ములా మిల్క్ కంటే బెటర్ అనేది ఒక కామన్ నాలెడ్జ్. ఇది తల్లి బిడ్డ ఇద్దరికి ఒక హెల్దీయెస్ట్ ఆప్షన్. మీరు సేమ్ టైంలో వెస్ట్రన్ కంట్రీస్లో తల్లి తన పిల్లలకి పాలు ఇవ్వడం చాలా తక్కువగా చూస్తారు. యూకేలో 200 మంది మహిళల్లో కేవలం ఒక్కరు మాత్రమే వాళ్ళ పిల్లలకి తల్లిపాలు ఇస్తున్నారు. కానీ ఎందుకు? చాలా దేశాల్లో దాదాపు చాలా మంది మహిళలు తల్లిపాలు ఇవ్వలేరని లేదా తగినంత పాలు ప్రొడ్యూస్ చేయకపోవడం కామన్ అని మహిళలు నమ్మేలా వాళ్ళకి నూరిపోస్తున్నారు. కాబట్టి వాళ్ళ మైండ్ కూడా దీన్ని ఒక రియాలిటీ లాగా యాక్సెప్ట్ చేస్తుంది. వాళ్ళ బాడీ కూడా సబ్ కాన్షియస్ గా అదే నమ్మకాన్ని ఫాలో అవుతుంది. వాళ్ళు పాలిచ్చే న్యాచురల్ ఎబిలిటీ డిజేబుల్ అవ్వడానికి రీజన్ వాళ్ళకున్న ఓన్ మైండ్ సెట్టే.
లో అండ్ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో పిల్లలకి తల్లిపాలిచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. ఈ కంట్రీస్లో ఫార్ములా మిల్క్ కొనడం చాలా తక్కువ ఖర్చుతో కూడుకుంది. చాలామంది మహిళలు తల్లిపాలు ఇవ్వలేరనే నమ్మకాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ బాడీ అనేది ఏం చేయడానికి డిజైన్ అయిందో అదే చేస్తుంది. నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్లో తల్లి మైండ్ అనేది తన బిడ్డకి ద్రోహం చేస్తుంది. మీకు మీరు వీక్ థాట్స్ని అలౌ చేయడం అనేది మీకు మీరే మోసం చేసుకోవడం. ఎందుకంటే మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. నెంబర్ 2, వేరే వాళ్ళకి మీ మైండ్ని కంట్రోల్ చేసే ఛాన్స్ ఇవ్వకండి. ఇక్కడే ఒక రియాలిటీ అర్థం చేసుకోవాలి. ఏ ఒక్క గవర్నమెంట్ కూడా మీ ప్రయోజనాలని దృష్టిలో ఉంచుకోకపోవచ్చు. మీడియా పట్టించుకోదు, పెద్ద కార్పొరేషన్స్ కూడా పట్టించుకోవు. అండ్ ఖచ్చితంగా రాజకీయ నాయకులు మాత్రం మీ ఇంట్రెస్ట్లని అస్సలకే పట్టించుకోరు. నిజానికి అది దీనికి ఆపోజిట్గా ఉండొచ్చు. వాళ్ళు జస్ట్ ఒక బటన్ ప్రెస్ చేసి మిమ్మల్ని ఒక తోలుబొమ్మలాగా కంట్రోల్ చేయగలిగితే వాళ్ళు ఆ బటన్ని స్మాష్ చేసి మిమ్మల్ని కొలాప్స్ చేయగలరు. సేమ్ టైంలో చాలామంది ప్రజలు వాళ్ళ ఎజెండాని ప్రతిరోజు నమ్ముతూ డిస్కస్ చేసుకుంటారు. కొంతమంది దీన్ని విని ఇదొక కుట్ర సిద్ధాంతం అని అనుకుంటారు. ఇది ఒక బ్రిలియంట్ చెస్ మూవ్. కుట్ర సిద్ధాంతం అనే పదాన్ని కేవలం ఒక క్రేజీ పర్సన్ మాత్రమే ముందుకి తీసుకొస్తాడని సిగ్మటైజ్ చేశారని మీరు చూస్తారు. అది ఎందుకని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఈ పదాన్ని ఎంత అవమానించారంటే ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళొక కాన్స్పిరసీ థియరిస్ట్ కాదని చెప్తారు. అంటే వాళ్ళు కుట్రలు కనిపెట్టే వాళ్ళు కాదని చెప్తారు. నిజమేంటంటే కొన్ని కుట్రలు కంప్లీట్గా నిజం. ప్రజలు కుట్రలు చేస్తున్నారని అండ్ హానికరమైన చర్యలకి పాల్పడతారు. ఎస్పెషల్గా ప్రపంచంలోని హైయెస్ట్ లెవెల్ పవర్స్లో మీరు ఈ కుట్రలు నమ్మితే మీరొక ఫూల్ అవుతారు. కానీ ఈ వీడియో దాని గురించి కాదు. నేను చెప్పింది విన్న మిగతా వ్యక్తులు అది అగ్రి అవుతారు. సేమ్ టైంలో ఇప్పుడు కూడా చాలా మంది వాళ్ళ మైండ్ని వేరే వాళ్ళు కంట్రోల్ చేయడానికి ఛాన్స్ ఇస్తున్నారు. వినండి, మీకు చెప్పే ప్రతి దాన్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. ఎవరు నమ్మాలని కోరుకుంటున్నారు అండ్ ఎందుకని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీకు నయం చేయలేని ఒక మెంటల్ డిసీజ్ ఉందని మీకు చెప్తే వేరే వాళ్ళు మీ వీక్ థాట్స్ని ఎందుకు నమ్మాలని మీరు కోరుకుంటున్నారో మీరే క్వశ్చన్ చేసుకోండి. ఫస్ట్ వరల్డ్ కంట్రీస్లో మాత్రమే అనేక మెంటల్ డిసీజెస్ ఉన్నాయి. కానీ ఎందుకలా? ఎక్కువ కష్టాలు ఇంకా పేదరికాన్ని ఫేస్ చేస్తున్న దేశాలు వాళ్ళ రియాలిటీలోకి మరిన్ని బలహీనపరిచే ఆలోచనలని యాక్సెప్ట్ చేయవు. వాళ్ళు ఇప్పటికే చాలా స్ట్రగుల్ అవుతున్నారు. నిజం ఏంటంటే ఈ వీక్ థాట్స్ని ప్రజలు యాక్సెప్ట్ చేసే ప్రదేశాలలో మాత్రమే అనేక మానసిక సమస్యలున్నాయి. ప్రజలని కంట్రోల్ చేయడానికి ఒక ఎక్సలెంట్ వే ఏంటంటే వాళ్ళని వీక్గా మార్చే థింగ్స్తో వాళ్ళని నమ్మించడం. అమెరికాలో ఒక్కొక్క వ్యక్తి మిగతా కంట్రీస్లో కంటే ఎక్కువ మెడిసిన్ని కొనడం అనేది కోఇన్సిడెన్స్ అస్సలకే కాదు. మీరు చూసుకున్నట్టయితే వెస్ట్రన్ వరల్డ్లో సైన్సే ప్రపంచం. ప్రజలు తరచుగా సైన్స్ని క్వశ్చన్ చేయరు. అందుకే వాళ్ళ మైండ్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తారు. సైన్స్ అనేది అమేజింగ్గా ఉంటుంది. కానీ మీరు దాని గురించి తెలుసుకోవాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది, సైన్స్లో ప్రూవెన్ ట్రూత్స్ లేవు. అందులో కేవలం అప్రాక్సిమేట్ ట్రూత్స్ మాత్రమే ఉన్నాయి. ఒక స్టేట్మెంట్ థియరీ లేదా ఒక ఫ్రేమ్వర్క్ నిజమా కాదా అనేది క్వాంటిటేటివ్ ఫ్యాక్టర్స్ మీద లేదా మీరు రిజల్ట్స్ని ఎంత క్లోజ్గా ఎగ్జామైన్ చేసి మెజర్ చేస్తారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. రెండోది, చాలా సైంటిఫిక్ స్టడీస్ అనేవి రాంగ్ ఉంటాయి. అండ్ అవి రాంగ్ ఎందుకంటే చాలా మంది సైంటిస్టులు నిజం కంటే వాళ్ళకు వచ్చే ఫండ్ కోసం ఇంకా కెరీర్ పై ఇంట్రెస్ట్ గా ఉంటారు. అందుకే అక్కడ చాలా ఫాల్స్ ఇంకా కరప్టెడ్ సైంటిఫిక్ స్టడీస్ ఉంటాయి. మీరు క్వశ్చన్ చేయకుండా ఏదైనా ఫ్లాలెస్ రియాలిటీని యాక్సెప్ట్ చేసినప్పుడు అది మీకు ఒక లీతల్ వెపన్ లాగా రివర్స్ అవుతుంది. ఇదే సైన్స్ తో వచ్చే ప్రాబ్లం. చాలా మంది స్టడీస్ ని కూడా అబ్జర్వ్ చేయకుండా జస్ట్ హెడ్లైన్స్ ని రియాలిటీ లాగా యాక్సెప్ట్ చేస్తారు. వేరే వాళ్ళు మీ Mind ని కంట్రోల్ చేయకూడదు అనుకుంటే మీరు దాన్ని రియాలిటీ లాగా యాక్సెప్ట్ చేయకముందు ప్రతి దాన్ని క్వశ్చన్ చేసుకోవాలి. ఈ ఛానల్ అనేది నాన్ సెన్స్ ని స్ప్రెడ్ చేయడానికి కాదు, మగాళ్ళ లైఫ్ ఒక హైయెస్ట్ లెవెల్ కి రీచ్ అవ్వడానికి క్రియేట్ చేశాం. నేను చెప్పేది రియాలిటీగా యాక్సెప్ట్ చేసే ముందు నేను మీకు ఏం చెప్తున్నానో ఫస్ట్ మీరు అది క్వశ్చన్ చేసుకోవాలని నేను మీకు చెప్తున్నాను. మైండ్ పవర్ మీద మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మైండ్ పవర్ని ఒక్క వీడియోలో చెప్పుకునే దానికంటే చాలా ఉంది. ఇలాంటి మరిన్ని మోటివేటింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.